Welcome to my channel Koustubam. తప్పులు చేస్తూ గడిపే జీవితం గౌరవప్రదమైనది కాదు. కానీ ఏమీ చేయని జీవితం కంటే ఉపయోగకరంగానే ఉంటుంది. అప్పుల బాధ కంటే రాత్రి భోజనం చేయకుండా పండుకోవడమే మంచిది. పేదవాడిగా ఉండటం తప్పు కాదు, సిగ్గుచేటు కూడా కాదు. కానీ ఇతర వ్యక్తులు ఏమనుకుంటున్నారో అనే ఆలోచనే వద్దు. ఇతరులు మన గురించి ఏమనుకుంటున్నారో అని ఆలోచిస్తూ ఉంటే మనము వారి ఖైదీలమే అయిపోతాము. డబ్బు ప్రతిదీ చేస్తుందని అనుకోవద్దు. మీరు డబ్బు కోసము ప్రతి పనిని పూర్తి చేస్తారు, అది తప్పు కాదు. మీరు ఎంతో ప్రేమించే ఉద్యోగం చూసుకోండి. ఒక్కరోజు కూడా మీ జీవితంలో ఏమీ చేయనవసరము లేదు. ప్రతిసారి మీరు డబ్బు అప్పుగా తీసుకుంటే మీ యొక్క భవిష్యత్తును మీరు తప్పు చేస్తూ గడుపుతున్నట్లే అని తెలుసుకోండి. మీ ఆదాయమును మీరు నియంత్రించుకోకపోతే లేని ఆదాయము మిమ్ములను నియంత్రిస్తుంది. చాలామంది వారి యొక్క ఆర్థిక పరిస్థితిని గురించి చివరి వరకు ఆర్థికంగా దెబ్బతినే వరకు పట్టించుకోరు. మరికొంతమంది ఇదే విధముగా వారి సమయమును గురించి చేస్తారు. Thanks for watching. Like, share and subscribe my channel.